Congress గ్యారంటీలకు నాది జిమ్మేదారన్న రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ మన వెటర్నరీ కళాశాలను కొడంగల్కు తీసుకుపోయాడని, నూట యాభై కోట్ల అభివృద్ధి పనులను రద్దు చేశాడని, ఇది అన్యాయం కాదా అని ఆయన ప్రశ్నించారు. అధికారంలో ఉన్నా లేకున్నా సిద్దిపేట గడ్డకు తక్కువ చేయనని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్లో జరిగిన మండల స్థాయి కార్యకర్తల సమావేశంలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డితో కలిసి హరీశ్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలు నూట ఇరవై రోజులు అయినా నెరవేరలేదన్నారు. అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధం చేస్తామని రేవంత్ రెడ్డి మోసం చేశాడని విమర్శించారు. రుణమాఫీ, రైతు భరోసా, తులం బంగారం, నిరుద్యోగ భృతి, విద్యార్థులకు స్కూటీ, మహాలక్ష్మి పథకం ఇలా ఒక్కటి కూడా అమలు చేయటం లేదన్నారు. నాటి నుండి నేటి వరకు నారాయణరావుపేట బీఆర్ఎస్ కు భారీ మెజారిటీ అందించిందని, నేడు కూడా ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఘన విజయం అందించాలన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఒక్క మంచి పని కూడా చేయలేదని, పెట్రోల్ డీజిల్ ధరలను పెంచిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం తొలి ఫలితం నారాయణరావుపేటలోనే వచ్చిందని, తనకు ఎక్కువ ఏకగ్రీవాలు ఇచ్చిన మండలం కూడా ఇదేనని, మిమ్మల్ని మరువలేమని అన్నారు.
దయచేసి ఈ మండలం మన బీఆర్ఎస్కు కంచుకోట. ఈ ఈ అబద్ధాల కాంగ్రెస్కు ఓటేస్తే ఆగమైపోతాం. మీరు గట్టిగా వెంకట్రామరెడ్డి గెలిపింది, ఒక్కొక్కటి అమలయ్యేదాకా కాంగ్రెస్ ఎంబడబడతా, అవి అమలు చేయించే పని నేను చేపిస్తా. లేకపోతే గద్దె దిగాలి, అయితే అమలు చేయాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ గద్దె దిగాలి. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాకా నేను కొట్లాడు, ఆ శక్తిని మీరు ఇవ్వండి. లేదంటే మీరు కాంగ్రెస్ కోటేసింది అనుకో, ఏమంటాడు, నేను అన్ని ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, ఇక మీరు అడిగేది ఏంది అనడా? అంటడా అనడా? ఎగబెట్టిన కాంగ్రెస్కు ఈ ఎన్నికల గుణపాఠం చెప్పాలా వద్దా? మరి ఇక మధ్యలో బీజేపీ వాడు బయలుదేరి అటుగిట్టేమని వేసిండ్రు అనుకో, అది కూడా ఉత్తదే. నలుగురు ఎంపీలు గెలిచినా ఈ తెలంగాణకు ఒరగబెట్టింది ఏం లేదు బీజేపీ వాళ్ళు. ధరలు పెంచుడు తప్ప గరీబోళ్ళకి చేసింది ఏం లేదు. గుడి కట్టినామంటారు, నేను ఎన్ని గుళ్ళు కట్టిందే? నేను సాయం చేయని గుడి ఈ జక్కాపూర్లో గుర్రాల గొందిల నారాయణరావుపేటలో ఒక్కటి ఉన్నదే. అరే పెద్దమ్మ గుడి కట్టినా, ఎల్లమ్మ గుడి కట్టినా, బీరప్ప దేవుని గుడి కట్టినా, మాంకాలమ్మ గుడి కట్టినా, నేను ఎక్కడన్నా కాదన్ననా? ఏ గుడికి నేను సాయం చేయలేదు. ఎన్ని ఒక్క చర్చ, మా అన్న చర్చ కూడా సాయం చేసినావు అంటుండు. ఒక కొన్ని వందల గుళ్ళు కట్టాం. మరి మరి నేనెంత చెప్పుకోవాలి?
దేవుడు దేవుడే, దేవుని దగ్గర రాజకీయం ఉంటుందా? బీరప్ప దేవుని దగ్గర పోయి బీజేపీ వాడు మొక్కినా బీఆర్ఎస్ వాడు మొక్కినా బీరప్ప దేవుడు అందరికీ సమానం. పెద్దమ్మ గుడికి పోయి కాంగ్రెస్ వాడు మొక్కినా బీఆర్ఎస్ వాడు మొక్కినా దేవుడికి అందరికీ సమానం. మాంకాలమ్మ గుడి కాడికి పోయి బిఎస్ వాళ్ళు మొక్కినా బీఆర్ఎస్ వాళ్ళు మొక్కినా అందరికీ ఒక్కడే ఉంటాడు దేవుడు. దేవుని దగ్గర రాజకీయం ఉంటుందా? అందరి వాడు దేవుడు. కానీ వాళ్ళు ఏందో మేము మన కేసీఆర్ కట్టలేదా యాదాద్రి యాదగిరిగుట్ట గుడి ఎంత గొప్ప కట్టిండు, ఎన్ని యజ్ఞ హోమాలు చేసిండు. కానీ దాన్ని రాజకీయాలు చేయొద్దు. దేవుడు అందరికీ ఒకటే. అందువల్ల మీరు మంచిగా చర్చ పెట్టండి, ఊర్లలో మంచిగా మాట్లాడుకోండి. కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఉత్తుత్తగచ్చి చెక్కల గుళ్ళు చేసి అబద్ధాలు చెప్పి ఆ టీవీలల్లా సోషల్ మీడియా ఫోన్లల్లా ఫేక్ వార్తలు పంపుతారు. పోయినసారి గట్లే అయింది, మన పని గట్లే అయిపోయింది. మొన్న కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు నమ్మినాం, ఆయనతో మనం చేతులున్న సంసారం ఖరాబ్ చేసుకున్నట్టు అయిపోయింది. ఇప్పటికైనా కళ్ళ ముందు కనబడుతుంది, వాడు బోనస్ ఎగబెట్టలేదా? ఇప్పుడు మా వడ్లు వచ్చినాయి, ఇప్పుడు యాసంగి ఈమన్ ఫస్ట్ ఐదు వందలు బోనస్, మక్కలకు ఐదు వందలు బోనస్ ఈమన్. నువ్వు చెప్పిన మాట మీద నిలబడు. అది ఇయ్యకుండా నువ్వు ఇంకా మనం మోసపెడతామంటే ఇంకా మోసపోదామా, గోసపడదామా? దయచేసి అందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. కొంచెం మీరు కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ మా యువత, విద్యార్థులు, మా అక్క చెల్లెళ్ళు, మా రైతన్నలు, మరి మీరందరూ కూడా మనం పెద్ద మెజార్టీ నారాయణరావుపేట మండలం నుంచి మన వెంకట్రామరెడ్డి గారికి ఇవ్వాలి. ఇంకా కూడా ఇన్ని చూసినాక ఎవరన్నా కాంగ్రెస్ ఓటేస్తే మన ఏళ్ళతో మన కన్ను పొడుచుకున్నట్టు కాదా? మనను మనం మోసం చేసుకున్నట్టు. బీజేపీ వాళ్ళకు ఓటేస్తే మనను మనం మోసం చేసుకున్నట్టు అవుతుంది. అందువల్ల బాగా ఆలోచించి మంచిగా కారు గుర్తు మీద వెంకట్రామరెడ్డి గారికి ఓటేసి దీవించాలి.